స్వతంత్ర భక్తి ప్రేక్షకులకు నమస్కారం. కార్తికం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివః. నేను దాన్ని సవరించగలుగుతాను. అంతేకాదు, నీ మామగారు ఎంతో తపశ్శక్తి సంపన్నుడు, ఆయన శక్తితో ఇచ్చినటువంటి శాపం అది, దాని ఫలితం నువ్వు అనుభవించవలసిందే. అంటే చంద్రుడు అంట, నేను తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, నేను పశ్చాత్తాపపడుతున్నాను, నేను చేసిన తప్పుకి నన్ను రక్షించండి అంటే, చెప్పాను కదా, శాపం అయితే తొలగించలేను కానీ సవరణ అయితే చేయగలుగుతాను. నీకున్నటువంటి కళలన్నీ మొదటి పక్షంలోకి తీసుకొస్తాను. మొదటి 15 రోజులు నువ్వు మంచి ప్రకాశవంతంగా ఉంటావు, ఆ తర్వాత 15 రోజులు క్షీణిస్తూ ఉంటావు. దీనివల్ల కూడా లోకానికి మంచే జరుగుతుంది. అంటే ఏది ఎప్పుడు ఈ సృష్టిలో మార్పులు అన్నీ అవసరము, ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలా జరగటం అనేది కూడా అవసరమే కదా. దానివల్లనే నీకు వచ్చినటువంటి ఈ శాపం అని చెప్పగా ఆ సవరణకి సంతుష్టుడవుతాడు చంద్రుడు. ఇక మిగతా దేవతలు కూడా శివుడు చెప్పిన తర్వాత శివుడు చేసిన సవరణని మార్చే అధికారం కానీ ఇంకేదన్నా చేయమని అడిగేటువంటి ధైర్య సాహసాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే మరి ఈ లోకాన్నే నడిపిస్తున్నాడు, ఆయనకు తెలీదా ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి ఎలా చేయాలని. వారందరూ కూడా సంతుష్టులే, స్వామి మీరు ఇక్కడ సోముడిని అనుగ్రహించారు కదా, మీరు ఇక్కడ ఇదే రూపంలో ఉండి ప్రసన్నులుగా ఉండి అందరినీ అనుగ్రహించండి, భవిష్యత్ తరాల్లో వచ్చేటువంటి ప్రజలని అనుగ్రహించండి అనగా శివుడు కూడా దేవతల కోరికను మన్నించి నేను ఇక్కడ సోమేశ్వరుడిగా ఈ చంద్రుడి పేరు మీదే ఉంటాను అని ఆయన సోమేశ్వరుడిగా సోమలింగంగా జ్యోతిర్లింగంగా ఏర్పడ్డాడు. ఏదన్నా అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా ఆ సోమనాథ క్షేత్రానికి వెళ్ళి సోమేశ్వరుని దర్శించినా కూడా సమస్యలు తొలగుతాయని శాస్త్రవచనం. ఇంకా ఎప్పుడైతే శివుడు ఆ సోమేశ్వర లింగంగా అక్కడ ఏర్పడ్డారో దానితో పాటు వెంటనే దేవతలందరూ చంద్రుడు ఎక్కడైతే కూర్చుని ధ్యాన తపస్సులు అవన్నీ చేశారో ఆ పక్కనే వాళ్ళు కూడా ఒక కుంటని తవ్వారు. అది చంద్రకుండ అంటారు. అంటే ఆ నీటిలో స్నానం చేసి స్వామిని దర్శించుకున్న వాళ్ళకి సమస్త ఆరోగ్యాలు లభిస్తాయి అని. అంటే ఒక క్షేత్రం ఉంటే క్షేత్రం పక్కన తీర్థం కూడా ఉంటుంది. ఆ విధంగా ఏర్పడినటువంటిదే ఈ చంద్రకుంట. సరే, ఇది సోమేశ్వర క్షేత్రం. మనకి కథంతా బాగుంది, చక్కగా కథంతా చెప్పుకున్నాం కదా. దీనిలో ఉన్నటువంటి ఒక రహస్యాలు చూడండి. ఇదంతా అంతరిక్షంలో జరిగినటువంటి కథ.
మన భూలోకంలో జరగలేదు. చంద్రుడు ఉండేది అంతరిక్షంలోనే కదా, అంతరిక్షంలో జరిగినటువంటి కథ ఇదంతా. ఆ అంతరిక్షంలో గ్రహాలకి, నక్షత్రాలకి, వాటి వాటికి మధ్య, వాటి శక్తులకి మధ్య జరిగినటువంటి కథ. అంటే చంద్రుడు అధిదేవత, రోహిణి ఒక గ్రహం. సో వాళ్ళిద్దరికీ ఏదో ఒక మంచి సంబంధం ఉంది, వారిద్దరు కలయిక వల్ల ఏదో మంచి జరుగుతుంది. అంటే మనం ఆ దృష్టితో ఆలోచించమని ఈ కథ ద్వారా చెప్తున్నారు. మనకి కనిపించిన అంతరిక్షంలో ఉన్నటువంటి ఎన్నో విషయాలని తెలుసుకోమని ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇంకొక విషయం, చంద్రుడు మన మనసుకి అధిపతి. జ్యోతిర్లింగాల గురించి మొదలు పెట్టేటప్పుడు మొట్టమొదటిగా చంద్రుడితోనే మొదలు పెట్టారు. అంటే మనం ఏ పని చేసినా మనసుతోనే చేయాలి కదా, మనఃపూర్వకంగా చేయమంటారు. మనసును దాని మీద లగ్నం చేసి చేయమంటారు. ఒక దానం చేస్తున్నా ఇష్టపూర్వకంగా, అంటే నీ మనస్ఫూర్తిగా ఇవ్వు అంటారు. ఏ చేస్తున్నా, ఏ పని చదువుతున్నా, తింటున్నా, ఏదైనా మనస్సుతోనే చేయమని చెప్తున్నారు కదా. అంటే మనం భగవంతుణ్ణి మనసుతో ఎలా ఆరాధించాలో కూడా ఈ చంద్రుడు మనకి నేర్పించాడు. మనఃపూర్వకంగా భక్తిగా శివుణ్ణి ఆరాధించడం నేర్పించాడు. అందుకనే మొట్టమొదటిగా మనస్సుతోనే మొదలుపెట్టి ఈ సోమనాథ జ్యోతిర్లింగంతోనే మన మహర్షులందరూ ఈయనతోనే జ్యోతిర్లింగాన్ని మొదలుపెట్టారు. ఇంకా ఎందుకంటే చంద్రుడి కళలకు తగ్గట్టుగానే మన శరీరం ఉంటుంది, ప్రకృతి ఉంటుంది. మన ప్రకృతికి శరీరానికి ఎంతో సంబంధం ఉంది. ప్రకృతి మారినప్పుడు మన శరీరంలో కూడా మార్పులు సహజంగా వస్తూనే ఉంటాయి. ఈ చంద్రుడిలో మార్పులు వచ్చినప్పుడు ప్రకృతిలో మార్పులు, శరీరంలో మార్పులు. చాలా చోట్ల మనం గమనిస్తే ఇప్పటికీ చాలా మంది అంటూ ఉంటారు, ఎవరన్నా మనిషి ఒక వేరే రకంగా ప్రవర్తిస్తూ ఉంటే ఈరోజు అమావాస్య కానీ పౌర్ణమి కానీ ఉందా అని అంటూ ఉంటారు. అంటే అమావాస్య పౌర్ణముల యొక్క ప్రభావము మన మనస్సు మీద, మానవుని జీవితం మీద ఎలా చూపిస్తూ ఉంటాయో అది సరదాగా అనే మాటలు కాదండి, అది నిజం. వాటి యొక్క ప్రభావం ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే గుండెకు సంబంధించిన ఒక డాక్టర్ కూడా చెప్పారు, చతుర్దశి పౌర్ణమి గడియలు ఆ తిథులు వచ్చినప్పుడు చాలామంది గుండె సంబంధమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అని. అంటే మనం ఈ కారణంగా కూడా ఒక చంద్రుడికి మనసుకి మనిషికి ఉన్నటువంటి సంబంధాన్ని పరిశోధించాలేమో. ఇన్ని విషయాలు మనం తెలుసుకోవటానికి ఈ చంద్రుడు ఈ శాపానికి గురి కావటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈ క్షేత్రానికి ఇది పేరు రావడానికి ఇంకొక కారణం కూడా చూడండి. శివుడు అగ్ని రూపం, అలాగే ఆయన అభిషేకం చేసింది జలంతో, అది చల్లగా ఉంటది. ఈ భూమి మీద ఉండేటువంటి చాలా వరకు మన ప్రాణులు, మనిషి కూడా అగ్ని, చలువ, వేడి, మన శరీరంలో కూడా చలువ వేడి రెండు ఉంటాయి. ఈ రెండిటితోనే మన శరీరం నడుస్తుంది. అలాగే ఆయుర్వేదంలో చలువ చేసేవి, చల్లదనాన్ని ఇచ్చేటువంటి మందులు ఉన్నాయి.
ఇంకా మనం తినే ఆహారంలో కూడా చలువ వేడి ఈ రెండిటి యొక్క ఆహారమే మనం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ఇది తింటే వేడి, తింటే చలి, చల్లదనం ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం. వాటికి అంటే వాతావరణానికి తగ్గట్టుగా ఏది తీసుకోవాలో అది తీసుకుంటూ ఉంటాం. ఈ రెండిటితోనే మన మొత్తం సృష్టి అంతా నడుస్తూ ఉంది. సో అగ్నిరూపుడైనటువంటి శివుడు, జలరూపంలో ఉన్నటువంటి శక్తి, వీళ్ళిద్దరూ శివశక్తి రూపంలో మనల్ని నడిపిస్తూ ఉన్నారు. సోమనాథేశ్వర స్వామి యొక్క ఆయన అక్కడ రావటంలో ఉన్నటువంటి ప్రత్యేకత కూడా అదే అన్నమాట. ఇది సౌరాష్ట్ర సోమనాథ స్వామి యొక్క చరిత్ర కథ, ఒక మొట్టమొదటి జ్యోతిర్లింగం గురించి ఉన్నటువంటి విషయం. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.